సాగరంలో సంసారనావ Part 48 రచన మీనా కుమారి గారు. శ్రీరాములు, శ్రీనివాస్, అలివేలు, పాపాయి అందరూ కూడా జానకి ఉన్న గదిలోకి వెళ్లారు. జానకికి స్పృహ వచ్చింది. డాక్టర్ గారు కట్లు తీసేసి ఒక రకంగా ప్రాక్టీస్ చేస్తున్నారు. చిన్న మిషన్తో టెస్ట్ చేశారు. మాట్లాడాలనుకున్న మాట జానకి ప్రయత్నిస్తుంటే చిన్న శబ్దంతో బయటకు వినిపిస్తుంది. ఆ మిషన్ ద్వారా సక్సెస్ అయ్యింది ఆపరేషన్. చిన్న చిన్నగా ఒక వారం రోజులు చెప్పినట్లుగా ఎక్సర్సైజ్ చేస్తూ, చెప్పినట్లుగా మెడిసిన్స్ వాడుకుంటూ జాగ్రత్తగా ఉంటే కొద్ది కొద్దిగా మాటలు వస్తూ ఉంటాయి. అది పేషెంట్ శ్రద్ధ బట్టి త్వరగా వచ్చేస్తాయని నవ్వుతూ చెప్పారు డాక్టర్ గారు. డాక్టర్ మాటలు అందరికీ సంతోషాన్ని కలిగించాయి. పాపాయి జానకి మీదకి దూకపోతుంటే అలివేలు పట్టుకుంది. అమ్మకి ఇంజెక్షన్ చేస్తున్నారు, పాపాయి నువ్వు అర్థం చేసుకోవాలిగా అంటూ చెప్పింది. అలివేలు పాపతో బుజ్జగింపుగా కాదు అన్న పనిని వెంటనే అర్థం చేసుకుంటుంది పాప. మళ్ళీ అలా చెయ్యాలి అనుకోదు. కాసేపు జానకి దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు అందరూ కుటుంబ సభ్యులు. ఇంతలో శ్రీకృష్ణ శ్రీవాణిని తీసుకొని అక్కడికి వచ్చాడు. శ్రీవాణి జానకి అక్కకు మాటలు వచ్చేశాయంటూ నవ్వింది అలివేలు. ప్రాక్టీస్ చేయాల్సిన విషయము అవి చెప్పాడు శ్రీనివాస్. శ్రీరాముడికి చాలా ఆనందంగా ఉంది. ఎంతో ఆనందంగా ఉన్నా కూడా కావేరి మరణం అందరి మనసును బాధించింది. నిజంగా అందరం కూడా ఇంట్లో ఈనాడు ఆనందం ఉన్నాము అంటే కావేరి ఆ రోజు శ్రీవాణిని కాపాడడం వలన అన్న విషయం అందరికీ తెలుసు. అపాయం చేసిన మనిషిని మర్చిపోయినా సహాయం చేసిన మనిషిని మాత్రం మర్చిపోయే వంశం కాదు శ్రీరాములు వంశం. హాస్పిటల్లో ఆ రోజు ఉంచి తెల్లారి డిశ్చార్జ్ చేశారు. అలివేలు బాబునెత్తుకుని ఇంటికి తీసుకొచ్చింది. జానకితో జరిగిన విషయాలు చెప్పింది. జానకికి ఒక రకమైన దుఃఖం కలిగింది. తన మనసులో బాధను పంచుకోవడానికి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఒకటి రెండు పదాలను పలుకుతూ బాధపడింది. వద్దు జానకి, ఆవేశపడవద్దు, ఎలా ఉంటుందో జాగ్రత్తగా ఉండాలి కదూ అన్నారు శ్రీరాములు. వదిన, జరిగిన దానికి మనం ఏం చేయలేం, అంతా భగవంతుడి చిత్రం, దాని గురించి మీరు ఆలోచించకండి అని చెప్పాడు శ్రీనివాస్. ఒక రకంగా ఆ బాబును చూస్తూ కావేరిని గుర్తు తెచ్చుకుంటూ అందరూ ఒకలా కూర్చున్నారు మౌనంగా కాసేపు. ఇంతలో శ్రీకృష్ణ లోపలికి వచ్చాడు. ఎందుకు అందరూ అలా కూర్చున్నారు? అక్కకు మాటలు వచ్చాయి కదా, ఒక్కొక్క మాట నేర్పుతూ ప్రాక్టీస్ చేయొచ్చు కదా అని అంటూ ఆ బాబు వైపు చూస్తూ అందరూ ఒక రకమైన బాధని శబ్దంలో ఉండడం గమనించి, మీ కళ్ళ ముందు ఈ బాబు ఉన్నాడు కాబట్టి ఈ బాబుకి తల్లి లేదు అని బాధ కలుగుతుంది. అది కూడా ఆ వ్యక్తి మనకు పరిచయం ఉండడంతో అనిపిస్తుంది. రోజుకి ఎన్నో జరుగుతున్నాయి ఇటువంటి విషయాలు, కానీ అక్కడ వారు అనాథలుగా మిగిలిపోతున్నారు. బాధపడాలంటే మనకు ఈ దేశంలో లక్షల మంది అనాథ శిశువులు ఉన్నారు. వారందరి గురించి మనం బాధపడగలమా? మీరు అర్థం చేసుకోండి. మనం బాధపడడం కాదు, చేయవలసింది కుదిరితే సహాయం చేయడం. మీరు ఆ విషయంలో శ్రద్ధ వహించి బాబుని ఇంటికి తీసుకొచ్చారు, మంచి విషయమే కదూ అన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. ప్రతి విషయంలోనూ చక్కగా మాట్లాడుతూ, ప్రతి మాటను నవ్వుతూ చెబుతూ ఎప్పుడు ముఖాన చెక్కు చెదరని నవ్వుతూ కనపడే శ్రీకృష్ణ అంటే అందరికీ ఇష్టంగా మారిపోయింది. శ్రీరాములు ఫోన్ చేసి తన స్నేహితుడికి చెప్పి అమ్మ వాళ్ళతో పాటు ట్రైన్లో రమ్మని టికెట్లు రిజర్వేషన్ చేయించారని చెప్పాడు. అటు చూస్తే జ్యోతి దంపతులు, అచ్చమ్మ వాళ్ళు ఇటు చూస్తే ఆదిశేషయ్య గారు, వసుధమ్మ గారు, భూషణం గారు, దేవరాణి గారు అందరూ ఉండడంతో సహాయంగా శ్రీరాములు స్నేహితుడు తోడుగా వచ్చాడు. ఉదయానికి అక్కడ దిగుతాము అని చెప్పారు. అందరూ ఇక్కడ ఒక వారం రోజులు ఉంటే బాగుంటుంది అని చెప్పుకున్నారు ముందే ఒకరికి ఒకరు. ప్రస్తుతానికి కావేరీ పరిస్థితి ఇలా అయ్యింది, కానీ లేకపోతే ఎంతో ఆనందంగా ఉండేవారు. బాబుని ఎత్తుకుంటూ పాలు కాచి చల్లార్చి పలుచగా చేసి పట్టిస్తూ ఉన్నది అలివేలు. ఏడుపు ఆపి అలాగే నిద్రపోతున్నాడు బాబు. బాబుని అలివేలు ఎత్తుకున్నప్పుడు పావని పాప కోపంగా చూసింది అలివేలి వైపు. అలాగే ఎవరెత్తుకున్నా కూడా దగ్గరకు వెళ్ళి గొడవ పెట్టుకొని మరి ఆ బాబుని తీసేయమని వాళ్ళ ఒళ్ళోకి తను వెళ్ళిపోతుంది. శ్రీరాములు ఎత్తుకున్నా ఊరుకోవడం లేదు, అలాగే శ్రీనివాస్ ఎత్తుకున్నా ఊరుకోవడం లేదు. ఇక అలివేలు ఎత్తుకుంటే పోట్లాట, శ్రీవాన్ ఎత్తుకుంటే అసలు వినడం లేదు పాప. ఈ హవా అలా ఉంది. ఆ విషయాలు చూస్తున్న శ్రీకృష్ణ నవ్వుతూ ఉన్నాడు. పాప నాలాగే గడుసుది అంటూ శ్రీకృష్ణ మాట్లాడుతూ, ఇప్పటికే మీరు నా వైపు ఒకలా చూస్తారు, మళ్ళీ మీ బంధువులంతా వస్తే అందరూ నా వైపే ఒకలా చూస్తారేమో బాబోయ్, నేను మీ కళ్ళకు కనిపించను అంటూ నవ్వేశాడు శ్రీకృష్ణ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. అక్కడ వాతావరణం చల్లపరచడానికి అందరూ నవ్వుతూ ఉన్నారు. హాస్పిటల్లో ఒక సిస్టర్ ఏదైనా పని కావాలని అడుగుతూ ఉండడంతో నందన అలివేలు వాళ్ళ దగ్గర ఉన్న బాబుని ఎత్తుకొని మంచి చెడ్డ చూడమని, దానికి తగ్గట్టుగా వాళ్ళు డబ్బులు ఇస్తారని చెప్పి పంపించింది. పసివాడు అర్ధరాత్రిలో ఏడుస్తుంటే మరీ నిద్రపుచ్చాలి, మధ్య మధ్యలో పాలు పట్టించాలి, ఇంకా ఎన్నో పనులుంటాయి. అవన్నీ కూడా పెద్దగా తెలియని అలివేలు బిడ్డతో బాధపడుతుందని శ్రీనివాసులు నందన గారితో చెప్పి ఆ ఏర్పాట్లు చేయించారు. శ్రీనివాస్ గదిలోకి వచ్చాడు. అలివేలు కోపంగా చూసింది శ్రీనివాస్ వైపు. ఎందుకే తెలియదే ఎందుకు అలా చూస్తున్నావు అన్నాడు శ్రీనివాస్. అమ్మో అమ్మో, మీ మగవాళ్ళు ఏమిటో అనుకున్నాను, భలే స్వార్థపరులండి. మొత్తానికి నాకు పొద్దున్నుండి అడగాలని కోపంగా ఉంది మిమ్మల్ని, అందరూ ఉన్నారని ఊరుకున్నాను అన్నది అలివేలు కోపంగా చూస్తూ. అలివేలు ఒడిలో కావేరి బిడ్డను చూసి అలివేలు ముఖం వైపు చూసి, ఏంటి నా మీదెందుకు నీకు కోపం అన్నాడు శ్రీనివాస్ కాస్త గట్టిగా. అమ్మో, మీ మగవాళ్ళు దేనికైనా సమర్థులు, అసలు స్వార్థపరులు కూడా, కొంచెం కూడా జాలి దయ ఉండదా మీకు అన్నది అలివేలు. నీకెప్పుడు ఏం పూనుతుందో కూడా తెలీదు, ఏమైంది ఇప్పుడు అన్నాడు చిరాగ్గా శ్రీనివాస్. అవును, నీకన్నీ అనుకూలంగా ఉండాలి, లేకపోతే చిరాకు వచ్చేస్తుంది. ఏ కావేరితో మాట్లాడుతున్నప్పుడు బాగానే ఉన్నారుగా, ఆ రోజు రాత్రి మా ఎవరికీ తెలియకుండా ఆవిడతో మాట్లాడి అక్కడ చంద్రశేఖర్ గారి ఇంట్లో ఉండమని చెప్పిన వారు, సహాయం చేస్తాను అని మాట ఇచ్చిన వారు మీరు. ఈరోజు ఆమె చనిపోతూ బిడ్డను కంటే ఆ బిడ్డ మాత్రం పనికిరాని వాడు ఎలా అవుతాడండి? నోరు లేని బుడతడు ఏం చేశాడండి అన్నది అలివేలు. ఎక్కువగా ఆలోచించకలివేలు, దారిని పోయే ప్రతీది నెత్తిన పెట్టుకుంటే అంత ఓర్పు సహనం నాకైతే లేవు. జీవితాన్ని ఆనందంగా ఆనందించాలి అనుకుంటాను. అలా అని ఎవరిని ఇబ్బంది పెట్టి మాత్రం కాదు. అందుకోసం నేను ఇబ్బంది పడడం నాకు ఇష్టం ఉండదు అన్నాడు శ్రీనివాస్. అంటే ఏంటి మీ ఉద్దేశం అన్నది అలివేలు. చెప్పు, ఏ మొగాడు ఒప్పుకుంటాడు? ఇలా వేరొక బిడ్డను తీసుకొచ్చి నీ ఒడిలో పెట్టుకుంటే ఊరుకుంటారా అన్నాడు శ్రీనివాస్ కోపంగా. కొంచెం కూడా అర్థం లేకుండా మాట్లాడుతున్నారు. శ్రీవాణిని రక్షించకపోతే కావేరి ఏమైపోయే వాళ్ళం మనం అన్నది అలివేలు. మాట్లాడకుండా చూస్తున్నాడు శ్రీనివాస్. మర్చిపోవడం న్యాయం కాదండి, కొంచెమైనా ఉండాలిగా మీకు. స్నేహం లేకపోతే అనుకోవచ్చు, 3 ఏళ్ల వాళ్ళింట్లో అద్దెకున్నారుగా. అసలు మీకు ఆమె మనస్తత్వం గురించి ఎక్కువగానే తెలుసుగా. ఆమె పెట్టిన సాంబార్ రుచి తెలుసు, వాళ్ళు చూసిన విధానం తెలుసు, వాళ్ళ మాట తీరు తెలుసు, కష్టంలో ఉంటే ఇక్కడే ఉండు అని చెప్పడం కూడా తెలుసు. పసివాడు ఏం చేశాడండి? తల్లిని పోగొట్టుకున్న బిడ్డ కదా వాడు అన్నది అలివేలు. నువ్వు గొప్పదానివే కావచ్చు, నేను కాదు అనడం లేదు, కానీ నేను నీ అంత గొప్పవాడిని కాదు అన్నాడు అలివేలు మాటకు కోపం తెచ్చుకున్న శ్రీనివాస్. ఇంతలో బాబు ఏడుస్తూ ఉన్నాడు. బయటకు ఉండే నర్సు పరుగున వచ్చి బాబుని తీసుకొని వెళ్ళింది. అలివేలు శ్రీనివాస్ వైపు చూసి మూతి తిప్పుకున్నట్లు ఉంది. శ్రీనివాస్ కోపంగా బయటకు వెళ్ళి హాల్లో శ్రీరాములు వాళ్ళు అందరూ ఉన్న చోట మంచం లాక్కొని పడుకున్నాడు. ఆ విషయం గమనించాడు శ్రీరాములు. ఏమైంది వీళ్లకు అనుకున్నాడు. లోపల నుంచి కాస్త గట్టిగా మాటలు వినిపించాయి కానీ అర్థం కాలేదు. జానకి అలాగే చూస్తూ ఉంది. ఆమె ఆ సమయంలో అస్సలు మాట్లాడకూడదు. నాలిక కింద చప్పరించే టాబ్లెట్ ఒకటి ఉంటుంది. అది కరిగేంత వరకు నోరు విప్పడానికి ఇబ్బందిగా ఉంటుంది. జానకి అలాగే ప్రశ్నార్థకంగా శ్రీరాముల వైపు చూస్తుంటే, నువ్వేమీ ఆలోచించకు, కొత్త కాపురం కదా, ఏదో ఒకటి అలా ఉండకపోతే ఎలా మరి అంటూ తేలిగ్గా నవ్వేశాడు శ్రీరాములు. పావని అటు ఇటు చూసింది. శ్రీవాణి ఒడిలోకి వెళ్ళి అమ్మ అమ్మ అంటూ అరుస్తూ ఉంది. శ్రీవాణి పాపాయి అలివేలును అడుగుతుంది అని గమనించి లోపలికి తీసుకెళ్ళింది. పాపాయి అలివేలు మీదకు దూకింది. అలివేలు బాబుని ఎత్తుకుంటూ తనను ఎత్తుకోలేదన్న కోపంతో అలివేలు వైపు చూస్తూ అలివేలు జుట్టు లాగుతూ ఉంది. ఏ, నీకు కూడా నేను నచ్చలేదా? నువ్వు కూడా నన్ను జుట్టు పీకి నా జుట్టు లేను అని చెప్పడానికి వచ్చావా అన్నది అలివేలు కాస్త కోపంగా. శ్రీనివాస్ విషయం అర్థం కాక బాధగా ఉంది ఆమె మనసు. అలివేలు కాస్త గట్టిగా మాట్లాడేసరికి పాప పెద్దగా ఏడ్చింది. శ్రీనివాస్ చాలా విసురుగా లోపలికొచ్చాడు. నువ్వంత గట్టిగా మాట్లాడాల్సిన అవసరం లేదు, పాపాయి నీ దగ్గర ఉండాల్సిన పని కూడా లేదు. ఊళ్ళో అందరినీ ఉద్ధరించు, ఇంట్లో బిడ్డలను హింసించు అంటూ కోపంగా పాపని తీసుకొని బయటకెళ్ళిపోయాడు. ఏమైందన్నయ్యా మీ ఇద్దరికి గొడవేంటి, ఎందుకొచ్చింది అసలు అంటూ శ్రీవాణి ఒక రకంగా బాధగా అడిగింది.
కావేరి చనిపోవడం ఆ అమ్మాయి మనసుకు ఒక రకమైన బాధ. తనని ఆ రోజు కాపాడకపోతే తనేమైపోయేది? తనను కాపాడిన కావేరి చనిపోయిందన్న బాధ శ్రీవాణి మనసులో ఉంది. అది ఆలోచిస్తూ ఉంటే కావేరి కన్నబాబు కళ్ళ ముందు ఏడుస్తుంటే తెలియని వేదనగా అనిపిస్తుంది శ్రీవాణి మనసుకు. అంతలో మళ్ళీ వీళ్ళిద్దరు గొడవలేమిటి అనుకుంది శ్రీవాణి. సోములు గారు లోపలికొచ్చారు. ఏమైందమ్మా అలివేలు, ఏమిటా పనులు చెప్పు, ఎందుకు ఆ పిల్లవాడిని తీసుకొచ్చావు ఇంటికి? తప్పు కదా, భర్తకిష్టం లేని పనులు చేయొచ్చా? స్వతంత్రంగా ఎటువంటి పనులు చేయకూడదమ్మా. ఒక ఇంటి ఇల్లాలు ఆ భర్తకు ఆ ఇంటి పెద్దలకు ఇష్టం ఉంటేనే అలాంటి నిర్ణయాలు తీసుకోవాలి. చిన్నతనం కదూ, నువ్వు ఇలాంటి పని చేయడం తప్పే తల్లి. అల్లుడు గారు చాలా మంచివారు, అటువంటి వ్యక్తికి కోపం తెప్పించకమ్మా అన్నారు కూతురు తల నిమురుతూ సోములు గారు. బోరున ఏడ్చేసింది అలివేలు. మీ అందరికీ ఉన్నంత బలమైన మనసు నాకు లేదు నాన్న, కానీ బిడ్డ అలా తల్లి చనిపోయి ఏడుస్తుంటే జాలితో తట్టుకోలేకపోయింది నా మనసు. అదే బాధ. కావేరి శ్రీవాణిని ఆ రోజు కాపాడకపోతే మన గతి అందరిది ఏమయ్యేది? ఈనాడు ఇలాగే ఉండేది కదూ. అందరమున్న ఒక్క కూడా ఒంటరిగా ఏడుస్తుండేవాళ్ళం. కాదంటారా? అటువంటి పని మంచి పని చేసిందా కావేరి? ఆమె బిడ్డను అలా అనాథగా వదిలేయమంటారా? మీరు చెప్పేవి ఇదేనా అన్నది అలివేలు. భగవంతుడు చేసే వాటికి మనం కారకులం కాదమ్మా. జరిగే అన్నిటికీ మనమే కారణం. జరగబోయే విషయాలు మనకే తెలుసు అనుకోవడం చాలా పెద్ద తప్పు. నీకు తెలుసా, ఒక్కోసారి ఏటకు వెళ్తే చాలా బరువుగా వేసిన వలలో ఏదో పెద్ద చేప పడిందనిపిస్తుంది. తీరా చూస్తే అందులో ఏమీ ఉండదు. ఒక పెద్ద రాయి డొల్లుకుంటూ దానిలో ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమీ లేదు అనుకొని వల లాగితే చాలా పెద్ద చేప బరువు కూడా తెలియకుండా పైకొస్తుంది. జీవితం కూడా చిత్రమైంది. ఎప్పుడు ఏది మనసు అనే వలలో ఇరుక్కుంటుందో తెలియదు. నువ్వెందుకు అలా నీ భర్తతో ఎదురు మాట్లాడవచ్చా? తప్పు కదు. నువ్వు అత్తగారింటికి వచ్చావు, కాపురానికి బాధ్యతగా నడుచుకోవాలి తల్లి. ఆ ఇంటి పెద్దలకు నీ భర్తకు తెలియకుండా ఏ పనులు చేయకూడదు. వాళ్ళ అనుమతి తీసుకొని చేయాలి ఎటువంటి పనైనా. మన మనసుని ఎన్నో విషయాలు బాధిస్తాయి, కానీ గ్రహిస్తే రాబోయే కాలంలో అవే పెద్ద ముప్పుగా మారుతాయి. ఆలోచన లేకుండా ఏ పని చెయ్యకూడదు అలివేలు. నేను నీ మంచికే చెప్తున్నాను. ఈ విషయం ఇక్కడితో వదిలేయ్. ఉదయం పెద్ద వాళ్ళందరూ వస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తే అదే చెయ్యి, అంతేకాని అలా బాధపడుతూ నీ భర్త మనసును బాధించకు అన్నారు సోములు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. మీరు కూడా బాగానే చెప్తున్నారు నాన్న. అప్పుడు శ్రీవాణి నేను పడవలో కాపాడినప్పుడు నన్ను ఇష్టపడి కోరి పెళ్లి చేసుకున్నారుగా ఆయనే. నా ప్రాణాలకు తెగించి మరి నేను కాపాడాను కదా. ఆ రోజు నేను ఆయనకు చాలా నచ్చాను. అందుకు కారణం నేను ధైర్యంగా శ్రీవాణిని కాపాడాను. అందుకే పెద్దలను ఎదిరించి మరీ నన్ను పెళ్లి చేసుకుంటానన్నారు. ఆయన చెల్లెలు అనేగా అప్పటికి ఎవరూ నాకు ఏమీ కారు మరి. కానీ తెలిసిన వ్యక్తిగా, మన కళ్ళ ముందు తిరిగిన మనిషిగా కొన్ని విషయాలు తెలిస్తే జరగబోయే విషయాలు చూస్తూ మనం ఎలా ఊరుకుంటాము? అలాగే నేను ఆ రోజు శ్రీవాణిని కాపాడాను నాన్న.
అప్పుడు అందరూ నన్ను మెచ్చుకున్నారు, చాలా గొప్పదానినని. ఇప్పుడు ఇలా తిడుతున్నారు ఎందుకు అన్నది అలివేలు ఏడుపు గొంతుతో. అన్ని విషయాలు కూడా వింటూ ఉన్నారు శ్రీరాములు. అలివేలు అమాయకంగా కనిపించిన చాలా తెలివైన ఆలోచనలే చేస్తోంది. కానీ అని ఆలోచనగా చూస్తున్న శ్రీరాముల వైపు జానకి చూసింది. ఆమె కళ్ళల్లో నీళ్లున్నాయి. శ్రీరాములు భార్య కళ్ళల్లో నీళ్లు తుడిచి, బాధపడకు, ఉదయాన్నే అమ్మ వాళ్ళు అందరూ వస్తారు, పెద్దవాళ్ళ నిర్ణయానికి మీరు ఏ పని జరగదు, ఈ ఇంట్లో తప్పకుండా మంచి జరుగుతుంది, నువ్వు ఏది ఆలోచించకు, అన్నీ బాగుంటాయి అని భార్యకు నచ్చ చెబుతున్నారు. ఆ మాటలు విన్న శ్రీనివాస్ కూడా మనసుని స్థిమితపరుచుకున్నాడు. తప్పే కాదు, ఎలా అంటే అలా మాట్లాడడం భావ్యమా, నిజమే అన్నాడు. ఆనాడు శ్రీవాణిని కూడా ప్రాణాలకు తెగించి మరీ కాపాడింది అలివేలు. ఆమెలో అప్పుడు స్వార్థం లేదు, ఇప్పుడు స్వార్థం లేదు. కానీ ఒక్కొక్కసారి మంచి అనుకునే విషయాలు మెడకు ఉరితాడు అవుతాయి. అది గ్రహించలేకపోతుంది అలివేలు. అటువంటి ఇబ్బందుల్లో ఇరుక్కుంటుంది. తనకంటూ ఆనందాన్ని కోల్పోయే ప్రమాదాలు ఉంటాయి. ఎందుకు అలివేలు ఇలా ఆలోచిస్తుంది? అసలు కావేరి మళ్ళీ నా జీవితంలోకి ఎందుకు ప్రవేశించింది? నా చెల్లెల్ని కాపాడింది నిజమే, కానీ ఇదంతా ఎందుకు జరుగుతుందో అర్థం కావడం లేదు. ఈ గొడవ ఏదో అనర్థానికి దారి తీసేలా ఉందనిపిస్తుంది అని బాధగా అలాగే ఆలోచిస్తున్నాడు శ్రీనివాస్. సగం రాత్రి వరకు నిద్ర పట్టలేదు శ్రీనివాస్కి. మంచినీళ్ళు తాగుదామని పైకి లేచిన శ్రీనివాస్కి అలివేలు ఏడవడం వినిపించింది. బాధపడింది శ్రీనివాస్ మనసు. అలివేలు మాట్లాడే ఏ విషయంలోనూ తప్పులేదు, కానీ రాబోయే విషయాల్లో మనం తట్టుకోలేని విషయాలుంటే మనకు ఆపదలు వస్తే అప్పుడేం జరుగుతుందో అర్థం తెలియని అమాయకత్వంతో నిర్ణయాలు తీసుకుంటే తర్వాత అవి మనకి ముప్పుగా మారుతాయి. ఈ విషయం ఎలా తెలుసుకుంటావో అలివేలు నువ్వు అని మనసులో జాలిపడి అలివేలు దగ్గరికి వచ్చి కూర్చున్నాడు శ్రీనివాస్. అలివేలు పైకి లేచి శ్రీనివాస్ కళ్ళల్లో చూసి అతని గుండెల్లో దాగిపోయి ఏడ్చింది. మీరు కోపంగా ఉంటే నేను భరించలేను అంటూ. పిచ్చిదానా, ఎందుకు ఏడుస్తున్నావు? నీ మీద నా కోపం ఏమీ లేదు. నీ మంచి మనసు నాకు తెలుసు. కానీ మంచి అన్నది మన ఇంటి వరకు మనకు తెలుసు, కానీ బయట నుండి వచ్చే చెడు మనకు తెలియదు కదూ. కావేరి జీవితంలో ఉన్న వ్యక్తులు సరైన వాళ్ళు కాదు. ఆ విషయం నీకు తెలీదు. వాళ్ళంతా ఒక ఫ్యాక్షన్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు. డాక్టర్ గారింట్లో ఉన్నది అంటే అక్కడి వైద్యం కోసం ఉంది అనుకోవచ్చు. ఆమె గురించి తెలుసుకోకుండా ఉంటారా వాళ్ళు? ఆ తర్వాత ఈ బిడ్డ కోసం వాళ్ళు వస్తే అప్పటికి నువ్వు ఈ బిడ్డపై ప్రేమను పెంచుకుంటే ఎంత బాధగా ఉంటుందో చెప్పు. ఆ తర్వాత వాళ్ళు ఆ బిడ్డను తీసుకెళ్తే నువ్వు తట్టుకోగలవా? లేనిపోని ప్రేమను బిడ్డపై పెంచుకోకు అలివేలు. నీ మంచికే చెప్తున్నాను. తల్లి లేని బిడ్డ అని జాలితో నువ్వు గుండెలకు హత్తుకోవచ్చు, కానీ అది ప్రేమగా మారుతుంది. అప్పుడు తర్వాత జరిగే విషయాలకు భరించలేని బాధ, నువ్వే బాధపడతావు. అందుకే చెప్తున్నాను, అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత అన్నయ్య అందరూ మాట్లాడుకున్నాక వాళ్ళు చెప్పిన విషయాన్ని గ్రహించి వాళ్ళ నిర్ణయానికి తప్పకుండా ఆమోదిస్తావు కదూ అన్నాడు శ్రీనివాస్.
మీ మాటకి నేను ఎదురు చెప్పనండి, కానీ ఎందుకో ఆ బిడ్డను అలా చూస్తుంటే బాధగా ఉంది అంటూ ఉన్న అలివేలు మాటకు తనకు మాలిన ధర్మం తగదు అన్నారు పెద్దలు. అది మాత్రం గుర్తుపెట్టుకో అలివేలు, మనకి ఆపద తెచ్చుకునే నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది అనేది నా ఉద్దేశం అంతే, నిన్ను బాధ పెట్టాలని కాదు. అయినా కావేరితో మాట్లాడితేనే ఈర్ష్యపడేదానివి, నీ మనసులో ఇంత మంచితనం ఉంటుందని కూడా నేను అనుకోలేదు అంటూ ప్రేమగా అలివేలు తలను నిమురుతూ ఆమె కళ్ళు తుడిచి ఆమెను బుజ్జగిస్తున్నాడు శ్రీనివాస్. మంచినీళ్ళ కోసం వచ్చిన శ్రీరాములు ఆ మాటలు విని మనసులో నవ్వుకున్నాడు. ఎంతో తెలివితో జరగబోయే విషయాలను చక్కగా ఆలోచించావు శ్రీనివాస్. నిజమే, తనకు మాలిన ధర్మం చాలా తప్పు. కుటుంబ శ్రేయస్సు కోరేవారు ఎవరూ కూడా అటువంటి నిర్ణయాలు తీసుకోలేరు. ఎందరో విషయాల్లో ఇబ్బంది పడడం మనం చూసాం. నిజమే, ఈ విషయానికి ఒక చక్కటి నిర్ణయం తీసుకోవాల్సిందే అనుకున్నారు శ్రీరాములు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.